మనం
నార్మల్‌గా అక్షయ పాత్ర ఉంది కదా!
ఉమ్,
అక్షయ పాత్ర శ్రీకృష్ణుడు పాండవులకి ఇస్తారు వాళ్ళు వనవాసం చేసేటప్పుడు. కాదా?
కాదు కాదు,
ఎవరిస్తారు మరి వాళ్ళకి అక్షయ పాత్ర?
సూర్యుడు ఇస్తాడు.
సూర్యుడు ఇస్తాడా అక్షయ పాత్ర?
ఉమ్.
సూర్యుడి కొడుకు ఎవరు పాండవుల్లో? నేను చెప్తా ఒక నిమిషం. భీముడు కరెక్టా? కాదా? భీముడే కదా! హనుమంతుడు, భీముడు వాయుపుత్రులు.
వాయుపుత్రుడు.
వాయుపుత్రులు. సూర్యుడి కొడుకు కర్ణుడు. చా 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 చా. <laughs> ఫైన్. మరి వీళ్ళకెందుకు ఇస్తాడు? కర్ణుడు లేడు కదా వీళ్ళ గ్రూప్‌లో.
వీళ్ళ గ్రూప్లో కర్ణుడు లేడు కానీ మామూలుగా వీళ్ళు వీళ్ళు అంటే వీళ్ళు బాగా మంచి వాళ్ళు, ధర్మపరులు కాబట్టి వీళ్ళకు ఇప్పుడు అవసరం కాబట్టి, అంటే వాళ్ళు అరణ్యంలో ఉన్నారు కదా, వనవాసం చేస్తున్నారు, అంటే రాజభోగాలు లేవు ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
అందులో వాళ్ళ వెంట చాలామంది వచ్చినారు అనమాట. అంటే రాజ్యాన్ని వదిలేసి
హ్మ్.
ధర్మరాజు వాళ్ళ వెంట జనాలు వచ్చేసినారు.
హ్మ్.
మరి వాళ్ళందరికీ తిండి పెట్టాలా కదా. ఇప్పుడు రాజుగా ధర్మరాజు రాజుగా వాళ్ళకు ఆహారం అంటే సమకూర్చాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి భోజనాలు సమకూర్చాలంటే చాలా కష్టం అవుతుంది.
ఓకే.
అందుకని సూర్యుడు అక్షయ పాత్ర ఇస్తాడు వాళ్ళకు.